Hi everyone. ప్రతి సంవత్సరం తిరునాథ స్వామి వారి మేళ చేసుకుంటాం కదండి కార్తీక మాసంలో. కార్తీక మాసం మొదలైందనగానే కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలు త్రినాథుల స్వామివారి పూజకి అందరూ చేస్తుంటాము. అయితే ఈ పూజకి ముందుగా నేను ఏ పూజకైనా కానీ మనం గుమ్మాన్ని శుభ్రం చేసుకొని ముగ్గులతోటి అలంకరణ చేసుకుంటాం కదా, చేసుకుంటున్నాను. మనం పూజ ఎక్కడ చేస్తున్నామో అక్కడ చిన్న క్లాత్ బ్లౌజ్ పీస్ ఒకటి వేస్తున్నాను. వేసి పూజకి పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటున్నానండి. త్రిమాతల పూజ అంటే చాలా ఇష్టం అందరికీనా. మన చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల ఎవ్వరు పూజ చేసుకున్నా కానీ మనందరినీ పిలిచేవారు. ఆదివారం అనగానే అందరూ వెళ్ళి ఎవరింట్లో పూజ అవుతుందో అక్కడ విని, కొంతమంది చదవలేని వాళ్ళు మనకి బుక్స్ అవి ఇచ్చి చదవమని చెప్పేవారు చిన్నప్పుడు. ఈ పూజ అంటే చాలా ఇష్టం అందరికీనా. ఇప్పుడంటే ఎవరింట్లో వాళ్ళు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చేసుకుంటున్నారు కానీ ఒకప్పుడు వీధిలో వాళ్ళందరూ పిల్లల్ని పిలిచేవారు. పిల్లలందరూ వచ్చి స్వామివారి పూజ చక్కగా ఆలకించి ప్రసాదం చేసి సేవించేవారు. చాలా సరదాగా అనిపించేది. ఇప్పుడు ఇంకా మనం పిలిచినా ఎవరు రారు. ఎవరైనా చుట్టుపక్కల బాగా మన క్లోజ్గా ఉన్న పిల్లలైతే వస్తుంటారనమాట. ఇప్పుడు పిల్లలు దొరకడమే కష్టం కదా, ఎవరికి వాళ్ళే బిజీ లైఫ్స్. ఇంకా ఇక్కడ నేను పూజకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఈ మెయిన్ ఈ పూజకు కావాల్సింది మర్రాకులండి. మర్రాకులు లేకుండా ఈ పూజ చేయడం కుదరదు. మర్రాకులు మాకు అందుబాటులో ఉన్నాయి. మన వాటర్ ట్యాంక్ పక్కన ఇవన్నీ పెరిగాయి అన్నమాట, తీసుకొచ్చాను. అలాగే ముగ్గులు ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండి. ఈ కలెక్షన్ అంటే మాత్రం పికాక్, కలసం, ఏ ఎలిఫెంట్ ఇలాంటివన్నీ చూసి రోజు మన వీడియోస్లో వస్తుంటాయి కదా. ఆవు దూడ, అలాగే శంకు చక్రాలు. ఈ శంకు చక్రాలదైతే నాకు దొరకడానికి ఫైవ్ ఇయర్స్ పట్టిందండి. నేను అలాగా కలెక్షన్ ఎక్కడ దొరికితే అక్కడ ఎతుకుతూ ఉంటానన్నమాట. రీసెంట్గా ఒక ఫోర్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి ఎవరో ఒకరు స్వీట్స్ అవి ఇచ్చినప్పుడు ఈ బాక్సెస్ వస్తాయి కదా, నాకు ఆ స్వీట్స్ కన్నా ఈ బాక్స్ అంటేనే ఇష్టం. ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి నేను ఉంచుతుంటాను. ఇది స్వీట్ బాక్స్లో ఇవన్నీ కూడా అప్పుడప్పుడు క్లీన్ చే మొన్న ఈరోజు క్లీన్ చేసి అన్నీ ఆ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. అలాగే పూజకి ముందుగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. మనం ఏ పూజకైనా పసుపు నీళ్ళు గంగజలం కలిపేసి జల్లుకుంటే శుద్ధి అయిపోతుంది అని చెప్పి భావిస్తాం కదా. అలాగా ఇక్కడ మనకి ఫర్నిచర్ వర్క్స్ అవి అయినప్పుడు చిన్న చిన్న పీసెస్ ఎక్స్ట్రా ఉండిపోతుంటాయి. అవి అలా వేస్ట్గా పడేయకుండా మనం చిన్న పీటలా చేసేయమంటే వాళ్ళే చేసేస్తారు, సింపుల్గా అయిపోతుంది. అలాగా అలాంటి పీట ఒకటి నా దగ్గర ఉంది. చాలా ఉంటుంటాయి నా దగ్గర ఫ్లాంకులు కానీ ఇలాంటివన్నీ కూడా నాకు ఇష్టం, స్టోర్ చేస్తుంటాను.
చిన్న ముక్క కనబడిందంటే చాలు దాన్ని దాచేస్తుంటాను అనమాట. వేస్ట్‌గా ఏది పడేయను. దీన్ని వాళ్ళే సింపుల్‌గా చేసేసారు. ఒక ఫ్లాంక్ టైప్‌లో చిన్నదుంటే పీటలా చేసేసారు. ఇక్కడ నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఏ పూజలైనా కానీ మనం ఇలా అలంకరణ చేసుకుంటుంటాం కదా! అయితే మాకు ఈ బిజీ షెడ్యూల్స్ వల్ల నాకు ముందంతా చేయడం అవ్వలేదు. మొన్న సండే చేశాననమాట. ఈ income tax returns, G S T returns కంటిన్యూస్‌గా అస్సలు ఖాళీ లేదనమాట. పూజ అంటే మనం ప్రశాంతంగా చేసుకోవాలి తప్ప గాబరా గాబరాగా చేసేయడానికి అవతల పని మీద కాన్సంట్రేషన్ చేయలేము. ఇవతల పూజ మీద కూడా కాన్సంట్రేషన్ చేయలేము. ఎలాగో టైం ఉంది కదా అని చెప్పి నేను అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా ఈ సండే మాత్రం ఒక్క ఐదు నిమిషాలు కూడా సిస్టమ్ ఆన్ చేయకుండా పూజ గురించి ఆలోచించి పూజవే చేసుకున్నాను. అలాగే ఈ పూజకి మెయిన్ కావాల్సింది మర్రి ఆకులు, మర్రి ఓడలు దొరికితే గనక మర్రి ఓడలు కూడా. ఎందుకంటే త్రిమూర్తుల వారు మర్రి చెట్టు కింద ఉన్నారని మనం కథలో చదువుతాం కదా, కంపల్సరీ అవి కావాలి. ఇక్కడ నేను శంకు చక్రాలు పసుపు రాసి చూసి వేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్యూట్గా ఉంది అసలు. నీట్ ఫినిషింగ్. అసలు ఒకప్పుడు ముగ్గులు రావాలంటే వాళ్ళు వెళ్ళి బతిమలాడేవారు. నా చిన్నప్పుడు మా మమ్మీ ఎవరికైనా వేయమని చెప్పి అడిగేది. నేను అది చూసి ఆ తర్వాత నేను చిన్న వయసులోనే ముగ్గులు వేయడం నేర్చుకున్నాను. కానీ ఇప్పుడు ముగ్గు రాకపోయినా శ్రమ లేదండి. ఇలాంటివి ఉండడం వల్ల ఎవరికి ఏ డిజైన్స్ కావాలన్నా డైలీ వేసుకోవచ్చు. నాకు ఎన్ని ముగ్గులు వచ్చినా కానీ ఇలాంటి డిజైన్స్ కనబడితే మాత్రం వదలకుండా తీసుకుంటుంటాను. ఇంకా ఇక్కడ త్రిమూర్తుల స్వామివారి ఫోటో ఫోటో ఏమో ఇక్కడ తుడిచి బొట్లు అవి పెట్టాను. పెట్టి అలంకరణ చేశాను. ఇంకా పీటకి మెయిన్ కావాల్సింది అంటే ఇది మొక్కుకుంటారు. మొక్కుకుంటే కనుక మూడు మేళాలు, ఐదు మేళాలు, తొమ్మిది మేళాలు అలా సమర్పించుకుంటారు. నాకు మొక్కేమి లేదు, నేను జస్ట్ ఒకటే చేస్తున్నాను. అయితే ఈ పూజకి మర్రాకులతో పాటు త్రిమూర్తుల స్వామివారి ఫోటోతో పాటు మనకి మట్టి చిలికలు కూడా కావాలండి. మట్టి కథలో కూడా ఉంటది కదా, మట్టి మట్టితో తయారు చేసినవి అంటే పచ్చివి అయి ఉండాలి. రెడీమేడ్ కాల్చిన ప్రమిదలు పనికిరావంటారు ఈ పూజకి. నేను ఎప్పుడు పూజ చేసినా కానీ ఎప్పుడు నేను నేనే స్వయంగా తయారు చేసుకుంటాను. మనకి పైన చెట్లు ఉన్నాయి, నెక్స్ట్ మట్టి కూడా ఉంటుంటుంది ఎక్సెస్. ఆ మట్టిలో కొన్ని రాళ్ళు అవి తీసేసి శుభ్రం చేసి స్వయంగా నేనే ప్రమిదలు అనేవి తయారు చేస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా వీడియో పెట్టాను కదా, ఎవ్రీ ఇయర్ కూడా నేనే చేస్తుంటాను. నాకు వచ్చినట్టుగా చే మట్టి దీపాలు తయారు చేసుకున్నాను అనమాట. తొమ్మిది చేశాను. మూడు దీపాలకి, మూడు ధూపానికి, నెక్స్ట్ అగ్గి కూడా వేస్తాం కదా గంజాయి అది వేయడానికి, దానికి కూడా అలాగా తొమ్మిది ప్రమిదలు చేస్తాను నేను ఎవ్రీ ఇయర్. చేసి చక్కగా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. మెయిన్ కావాల్సినవి మూడు కలసాలు, మూడు కొబ్బరికాయలు, నాలుగు తాంబూలాలు. వినాయకుడికి ఒక తాంబూలం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరికి ముగ్గురికి విడివిడిగా కూర్చొని పెట్టాలి కదా. అలాగా మూడు తమలపాకులు వేసి, బియ్యం వేసి, పసుపు కుంకుమ వేసి ప్రతిష్ఠించుకొని మూడు కలసాలు రెడీ చేసుకొని వాటికి బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టి అలంకరణ చేసి ఆ పీట మీద ప్రతిష్ఠిస్తాము. దాని ఎదురుగుండా ఇంక మనం డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు కాబట్టి నా దగ్గర ఇంకో ఫ్లాంక్ ఉంటే జస్ట్ అది ముందున పెట్టేసి దాని మీద తాంబూలాలు అవి ఏర్పాటు చేసుకున్నాను. అలాగే మనకి శివ శివలింగం ఉంది కదా మన దగ్గర, శివలింగానికి మంచినీళ్ళతో అభిషేకం చేసి మారేడు పత్రాలు ఇక్కడ మాకు దగ్గరలో దొరుకుతాయి, అవి తీసుకో మా అబ్బాయిని తెమ్మంటే తీసుకొచ్చాడు. వాటితో మనం త్రిమూర్తుల పూజ చేస్తున్నప్పుడు శివలింగానికి కూడా అర్చన చేసుకుంటాము. అలాగే మనకి కావాల్సిన మర్రాకుల్ని కూడా ఆ కలసాల్లో పెట్టి కొబ్బరికాయలు పెడతాం. మూడు కొబ్బరికాయలు, మూడు తాంబూలాలు, ఆకు, చెక్క. చెక్క అనేది ఇక్కడ ఒరిజినల్ చెక్క ఉండాలి, పొట్లం పనికిరాదనమాట. ఈ రెడీమేడ్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి కాకుండా నార్మల్ చెక్కలు దొరుకుతాయి కదా మనకి, ఆ చెక్కలు మూడు పైసలు. అలాగే వినాయకుడి కోసం ఒక తాంబూలం, గరిక. వినాయకుడి పూజకి ఏం కావాలండి, గరిక మెయిన్. గరిక కూడా మాకు అందుబాటులో ఉంటే తీసుకొచ్చారు. వినాయకుడికి ఫస్ట్గా పూజ చేసి దీపారాధన చేసి, మనం ఆల్రెడీ మూడు వెలిగిస్తాము, ఇంకెలాగైనా పూజ అనేసరికి ఇంకో రెండు దీపాలు, గణపతికి ఒక దీపం వెలిగిస్తాం కాబట్టి మొత్తం నేను ఐదు దీపాలు వెలిగించాను. మట్టి మూడు, నార్మల్ దియాస్ రెండు అనమాట. వెలిగించి ఇక్కడ ధూపము, మనకి ధూప్ స్టిక్స్ దొరుకుతున్నాయి కదా రెడీమేడ్వి, ఆ ధూప్ స్టిక్స్ ఒక మూడు వెలిగించాను. ముగ్గురికి విడివిడిగా పూజ చేయాలి కాబట్టి. అలాగా వినాయకుడి పూజ అయిన తర్వాత త్రిమాతల పూజ మొదలుపెట్టాను. పూజ చదువుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ పూజకి ఎక్కువ మనకి హైరాణ పడవసరం లేదు, వంటలు చేయాలి, ఇక్కడ ఎక్కువ సర్దాలి అలాంటిది ఏమీ ఉండదు. జస్ట్ ఆ ప్రమిదలు చేతితో మట్టితో వీలు ఇప్పుడు రెడీమేడ్ దొరికేస్తున్నాయి, పచ్చివి ప్రమిదలు దొరుకుతాయి. అవైలబిలిటీ లేని వాళ్ళు అవి కొనుక్కోవచ్చు. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఎవ్రీ ఇయర్ చేస్తుంటాను. స్వయంగా నేను చేసుకుని చేస్తే ఆ హ్యాపీనెస్, ఆ తృప్తి వేరే అనమాట. అంతే, నాకు అలా ఇష్టం అనమాట. నాకు టైం ఉంది కాబట్టి నేను మార్నింగే చేసి ఎండలో పెడితే ఎండిపోయి ఈవినింగ్ పూజకి రెడీ అయిపోయాయి అనమాట. వీళ్ళకి నువ్వుల నూనెతోటి పూజ చేయాలి. నువ్వుల నూనెతోటి మూడు దియాస్ వెలిగించుకొని ఇంకా పూజకి నార్మల్ మిగతా అరటిపండు, ఆకు, చెక్క, తమలపాకులు మెయిన్, కొబ్బరికాయలు మూడు. పూజ అంతా అయ్యేసరికి ఇలాగుందనమాట.
ఇంకా మీకు పుష్పాలు అవి ఎక్కువ అందుబాటులో మన దగ్గర ఈరోజు కొంచెం పుష్పాలే ఉన్నాయి. ప్లస్ మన ఇంట్లో కాసినవి అలా అడ్జస్ట్ చేశాను. వడపప్పు, బెల్లం ఇవన్నీ ఆప్షనల్ అండి. మెయిన్ మన కథలో కూడా చదువుతాం కదా! కొబ్- ఆ, ఆకు, చెక్క మెయిన్ అరటిపండు. ఆ వడపప్పు, బెల్లం ముందుగానే నానబెట్టేసుకుంటే పెసరపప్పు నానుతుంది. అందులో ఒక పావులో సగం బెల్లం ముక్క వేస్తే, అంటే అందరికీ పంచుతాం కాబట్టి ఎక్కువ చేస్తామంట. ఈ ప్రసాదం అందరికీ పంచాలండి. అలాగే కథ వినడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కథ పూర్తయ్యే వరకు ఉండాలి. కథ పూర్తయిన తర్వాత ప్రసాదం తీసుకోవాలి కంపల్సరీ. ఇంక ఇక్కడ శివలింగానికి అన్ని మారేడు దళాలతో చేశాక చూడండి ఎంత బాగుందో. ఈ ఆకు చెక్క, కొబ్బరికాయలు, నెక్స్ట్ అరటిపళ్ళు, ఆకు చెక్క ఇవన్నీ కలిపి మిశ్రమాన్ని కలుపుతారండి.
ఇవన్నీ.
కొబ్బరి ముక్కలు కట్ చేసి ఇవన్నీ కలిపి ప్రసాదంగా అందరికీ ఇవ్వాలి. చుట్టుపక్కల వాళ్ళందరికీ, పిల్లలకి, కథ వినడానికి వచ్చిన వాళ్ళకి. ఇంక ఇప్పుడు ఎవరు అంతగా మన ఇంటికి ఎవరు రాలేదు అనుకుంటే కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం కొంచెం ప్రసాదం ఇస్తే మంచిదనమాట. మన మనం ఒక్కలమే తినకుండా ప్రసాదం ఎప్పుడు అందరికీ పంచిపెట్టాలి. అందులో త్రిమూర్తుల పూజ ప్రసాదం మాత్రం కంపల్సరీ అందరితో పంచుకొని తినాలన్నమాట. ఇక్కడ కలసానికి కంపల్సరీ కూడా రాగి, ఇత్తడి, వెండి వాడొచ్చండి. స్టీల్వి, గ్లాసులు అలాంటివి వాడకూడదు ఏ పూజకైనా కానీ. మనం ఇత్తడి వాడొచ్చు. కొంతమంది తొమ్మిది ఒకేసారి చేసినప్పుడు పక్కింటి వాళ్ళని కూడా చెంబులు అడిగి తెచ్చుకోవచ్చు. అప్పట్లో అలాగే తీసుకుండేవారు. అందరి దగ్గర అన్నీ ఉండవు కదా, ఒకటో రెండో ఉంటాయి కానీ తొమ్మిదేసి కావాలంటే కష్టం కాబట్టి తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట అవసరాన్ని బట్టి. అలా తొమ్మిది మేళాలు ఒకేసారి, మూడు మేళాలు ఒకేసారి చేసిన వాళ్ళు అలా చేస్తుంటారు. మొక్కుకుంటారనమాట. మొక్కుకున్న దాన్ని బట్టి మూడు ఆదివారాలైనా చేస్తారు, లేదా శనివారం, ఆదివారం, సోమవారం అయినా లైన్గా చేస్తారు. మూడు కలిపి ఒకేసారి కూడా చేస్తుంటారు కొంతమంది. ఈ ఆదివారాల్లో వచ్చే మూడు ఆదివారాలు చేస్తారు, ఐదు వారాలు చేస్తారు. ఇలా చేస్తుంటారనమాట. మేళ సమర్పించుకోవడం అని అంటారు. కథలో కూడా వింటాం కదా! ఈ మేళ చేస్తానని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదండి. కంపల్సరీ మనం ఎప్పుడైతే అనుకున్నామో మన వీలు చూసుకొని ఖచ్చితంగా చేయాలి. మేళాని మరవడం, మర్చిపోవడం అలాంటిది అనుకోకూడదు. ఒకసారి మనం మొక్కుకుంటే కనుక కంపల్సరీ చేయాలి. నార్మల్గా మనకి మొక్కేమీ లేదనుకుంటే కనుక ఇయర్లీ వన్స్ ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. మన పిల్లలు అందరూ ఆ కథ వింటుంటే ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి అందరికీ వస్తాయి. ఇక్కడ మా వారు చాలా బాగా నీట్గా కట్ చేస్తుంటారు. కొబ్బరికాయ ముక్కలన్నీ కట్ చేస్తున్నారు. ఒక పెద్ద పళ్ళెంలో, ఇత్తడి పళ్ళెంలోని వేసి ఇక్కడ కలిపేసి ప్రసాదం అందరికీ రెడీ చేస్తున్నాం అన్నమాట. ఆకులు, చెక్క ఇవన్నీ కలిపేసి అందరూ తీసుకోవాలి. Thank you for watching.
ప్రసాదం చూసారా? ఇది చాలా టేస్ట్‌గా ఉంటదండి. మా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అందుకే ఇంత ఎక్కువ చేసామనమాట. ఎలాగో మనం ఇయర్‌లీ వన్సే కదా చేస్తాం ఇలాంటి ప్రసాదాలు. అందులో బెల్లం ముక్కలుంటాయి, పెసరపప్పు ఉంటది, కొబ్బరి ముక్కలు, అరటిపళ్ళు, ఆకు, చెక్క అనమాట. అన్నీ నీట్‌గా కట్ చేసి కలిపేసి అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టాలి. పూజంతా అయ్యేసరికి ఇలా ఉందన్నమాట. తొందరగానే అయిపోతదండి. అన్నీ మనకి రా రెడీ చేయడానికే కొంచెం టైం పడతది. Thank you for watching. Please share and subscribe for more videos.